మానవత్వము అనగా నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. మానవత్వము అనగా నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు. అడగకుండా ఒక వ్యక్తికి మీరు మాట లేక ఉపయోగపడే ఉపకారము చేయుట మానవత్వము అంటారు. మానవా తెలుసుకో నీవు. దీనిని ఉన్నతమైన చేయూత అని అంటారు. మానవత్వము, కృతజ్ఞతను కలిగి ఉంటేనే మీరు పరమాత్మ తత్వము కలిగి ఉన్నారని తెలుసుకోవాలి. విశ్వమునకు కృతజ్ఞతలు. వీడియో చేయడానికి సహకరించిన విశ్వమునకు మేము అత్యున్నతమైన ప్రేమతో ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము.